T S M six news కి స్వాగతం.
మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం జక్కపల్లి మోడల్ స్కూల్కు బస్సుల సదుపాయం కల్పించాలని విద్యార్థులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు నర్సాపూర్ బస్టాండ్ ఎదుట ధర్నాకు దిగారు. ప్రతి సంవత్సరం మూడు బస్సులు నడిచేవి, కానీ ఈసారి పాఠశాలలు ప్రారంభం కాగా ఒక్క బస్సు కూడా నడవడం లేదు. విద్యార్థులు అవస్థలు పడుతున్నారని తమ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై డిఎంను అడగగా ఇరవయో తేదీ వరకు బస్సులు వేయమని అన్నారని తల్లిదండ్రులు తెలిపారు. వెంటనే బస్సులు వేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
ఆగు, చెప్పండి.
గత వారం నుంచి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. లాస్ట్ శుక్రవారం రోజు కూడా అడిగిన ఏంటంటే డిఎం గారికి ఫోన్ చేస్తాం, కలెక్టర్ గారికి ఫోన్ చేస్తాం. ఫోన్ ఏమంటుందంటే డిఎం గారు మేము బస్సు ఇరవై రోజులు ఇరవై రోజులుగా రానివ్వమని చెప్తున్నారు. పిల్లలకి కనీసం పిల్లలు పోవడానికి చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది. వీళ్ళు పిల్లలు ఎట్లా వెళ్తారు అక్కడ జక్కపల్లి స్కూల్ మోడల్ స్కూల్ వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. పిల్లలకు తొందరగా బస్సు అరేంజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇంకో డిఎం గారికి ఫోన్ చేస్తే ఆమె రెస్పాండ్ అవ్వడం లేదు. కలెక్టర్ గారు కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వడం లేదు. చాలాసార్లు చెప్పాము, మొన్న కూడా చెప్పాము, మండే చెప్పాము, శనివారం చెప్పాము. అట్లీస్ట్ సోమవారం అన్న ఒక రెండు బస్సులను అరేంజ్ చేయండి అంటే కూడా అరేంజ్ చేయట్లేదు. పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి అందరు కలిసి ఒకరోజు అరేంజ్ చేసి కొద్దిగా బస్సు తొందరగా ఇస్తే బాగుంటుంది పిల్లలకి.
రేపు ఈరోజు రేపు రేపు మాపు అనుకుంటా మళ్ళీ ఇరవైకి వాయిదా వేసారు. ఇప్పటికే పిల్లల స్కూల్ పాడైపోతున్నాయి. బస్సెస్ వేయమంటే మా
పల్లెబాట కార్యక్రమం మొదలు పెట్టారు. మళ్ళీ పల్లెబా
ఇరవై తారీఖు అంటారు, పల్లెబాట అంటారు, అది అది అని చెప్తున్నారు. పిల్లలకి స్కూల్ పల్లెటూరు నుంచి ఆటో నుంచి డబ్బులు పెట్టుకొని వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ బస్సులు లేవు, పిల్లల దగ్గర డబ్బులు ఉండట్లేదు. పైసలు పైసలు లేక పిల్లలు మళ్ళీ ఆటోకి వెళ్ళలేక బస్సుకి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారు.
పడుతున్నారు
కాబట్టి త్వరలోనే తొందరలోనే బస్సెస్ కావాలని కోరుకుంటున్నాము.
పిల్లలు పోవడానికి చాలా ఇబ్బంది. డిఎంకి ఫోన్ చేసినాము, మళ్ళీ నిన్న డిఎంకి ఫోన్ చేస్తే రెస్పాండ్ ఇవ్వట్లేదు. వాళ్ళ బస్సెస్ వాళ్ళ వాళ్ళ వాళ్ళని కూడా అడిగినాము. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మేము సార్ ఫోన్ చేస్తున్నాం, బస్సు ఇరవై తారీఖు బస్సు ఇవ్వమని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. పిల్లలు ఎలా వెళ్తారు రేపు ఇరవై తారీఖు వరకు ఇవ్వమని చెప్తున్నారు.
ట్వంటీ వరకు ఏమని చెప్తున్నారు వాళ్ళు.
వాళ్ళు బస్సెస్లో మీ ఓన్ వెళ్ళాలంటే ఎట్లా వెళ్తారు వీళ్ళంతా, ఎలా వెళ్తారు వాళ్ళు? మూడు బస్సులు నడిచేది.
మూడు బస్సులు నడిచేది, ఒక్క బస్సు అన్నా కావాలి, ఒక్క బస్సు కూడా వేయట్లేదు.
అట్లీస్ట్ ఒక ఒక బస్సు అని వేయమని అడుగుతున్నాం.
డైలీ మూడు బస్సులు వస్తాయి.
ఒక బస్సు అని అరేంజ్ చేయండి, లేదు పిల్లలు అడ్జస్ట్ చేసుకుంటామంటే కూడా వాళ్ళు వేయట్లేదు. ఒక్క బస్సు కూడా వేయట్లేదు. మూడు రోజులు పిల్లలు వెళ్ళిపోతా ఉన్నారు వచ్చి.
ఒక్క బస్సు కూడా వేయలేదు.
శుక్రవారం నుండి పిల్లలు శనివారం వచ్చారు, ఆదివారం వచ్చి పిల్లలు కూడా వస్తామని వెళ్ళిపోయారు. శనివారం వచ్చి పిల్లలు వెళ్ళిపోయారు. సోమవారం అని వచ్చేసి అరేంజ్ చేయమని చెప్తున్నారు.
పిల్లలు బయటకు వచ్చేస్తారు టైంకు. ఇప్పుడు బయటకు వచ్చేస్తారు, ఆ టైంకి వచ్చి టైంకి వస్తారు. ఇలా బస్సులు లేట్ చేస్తారు.
రోజు అడుగుతాం సార్, రోజు అడుగుతాం.
టైం చెప్తేనే ఆ టైం మెయింటైన్ చేస్తాం. ఒక బస్సు ముందు వెళ్ళిపోతే ఒక బస్సు వెనక వస్తుంది. ఆ బస్సు మూడు బస్సులు అయినా కానీ పిల్లలు వెనక మళ్ళీ ఆటోలకు పైసలు ఛార్జ్ చాలా ఇబ్బంది ఉంది పిల్లలకు.
అట్లీస్ట్ ఒక్క బస్సు అయినా రెండు బస్సులు అరేంజ్ చేస్తే బాగుంటుంది. మేము.
ఒక బస్సు మూడు బస్సులు వేసారు కదా, ఇంకా ఒక బస్సు పెంచమని చెప్పేసి దయచేసి.